Hi, welcome to YC. So nice colour combination అండి, లెవెండర్ విత్ యాపిల్ గ్రీన్, చాలా ప్రెటీ ఉంది. So colourfully embroidery part saree throughout కూడా with so intricate weaving lines అనమాట. And have a look, saree అయితే చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ ప్లీట్స్లో మాత్రం only down part of saree వస్తుంది. అండ్ పళ్ళు చిట్టి పళ్ళు like in contrasting with nice tassels అండి. అండ్ బ్లౌజ్ చూద్దాం, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది వచ్చేసి blouse, contrast blouse. And saree all over so nice అండి. Colour combinations are too classy. Welcome to YC. Wow, so light weight and so softy Bhagalpur cottons are here అండి. ఇది వచ్చేసి ఫుల్ క్రష్ లాగా ఉంటుంది, చాలా బాగుంది కలెక్షన్ అయితే. అండ్ జెర్రీ చెక్స్తో చాలా ప్రెటీ ఉంది. And wow, and specially prints గురించి చెప్పాలి, ప్యూర్ మధుబాని ప్రింట్స్ ఇన్స్పిరేషన్గా తీసుకొచ్చామన్నమాట. అండ్ have a look, పళ్ళు అయితే చాలా ప్రెటీ ఉంది, పింక్ విత్ బ్లాక్ కాంబినేషన్తో వెరీ హైలైట్ అండి పళ్ళు అండ్ బోర్డర్స్. అండ్ బ్లౌజ్ చూద్దాం. ఇది వచ్చేసి blouse, contrast blouse with both side borders. And have a look, feel so comfort, so comfort ఉంటుంది అండ్ చాలా బాగుంది. Hi, welcome to YC. Wow, so beautiful colour combination అండి. And so vintage floral concept అయితే సూపర్ అనమాట. And so flowy fabric is here. And blouse చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది విత్ సెల్ఫ్ ప్రింట్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత ప్రెటీ ఉందంటే, so soft. And have a look. Hi, welcome to YC. So new కాన్సెప్ట్తో బ్యాక్ అగైన్ అండి విత్ నైస్ కలర్ కాంబినేషన్స్ అనమాట. Golden creamish with black. And ఇందులో స్పెషాలిటీ వచ్చేసి టూ న్యూ ఫ్యాబ్రిక్స్ అనేది ఉంటుందండి కాన్సెప్ట్ అయితే. అండ్ బాడీ పార్ట్ వచ్చేసి మనకి బ్రొకేడ్, బెనారసి బ్రొకేడ్ వస్తుంది, ఫుల్లీ సో ఇంట్రికేట్ వీవింగ్ అనమాట మిడిల్ పార్ట్ అనేది. అండ్ బోత్ సైడ్ బోర్డర్స్ వచ్చేసి టస్సా ఫీల్ ఉంటుంది ఇన్ ఫ్లోరల్ కాన్సెప్ట్ కాంట్రాస్టింగ్గా. అండ్ బ్లౌజ్ చూద్దాం, సారీ పళ్ళు with nice contrasting same like borders. ఇది వచ్చేసి పళ్ళు with nice tassels. And blouse చూద్దాం, contrast blouse with nice floral concept tussar fabric. And have a look, saree all over so special అండి, చాలా బాగుంది ఇలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్తో. So light and softness too. So new Chanderi saree collection is here అండి విత్ నైస్ వీవింగ్ అనమాట. టోటల్లీ వీవింగ్, బాడీ పార్ట్ వచ్చేసి మనకి వీవింగ్ వస్తుంది, బోర్డర్స్ కూడా కాంట్రాస్టింగ్ వీవింగ్ అండి. చాలా ప్రెటీ ఉంది collection. Chanderi saree collection is here with so nice colours and fabric. చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ చూద్దాం, సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది. అండ్ స్లీవ్స్కి వచ్చేసి స్మాల్ బోర్డర్ అండి కాంట్రాస్టింగ్గా. And have a look saree all over. Wow.
So light weight, softness mulmul cotton sarees are here with so nice colour combinations అండి. చాలా ప్రెటీ ఉంది కలెక్షన్ అయితే. వావ్, పళ్ళు, saree all over, so lovely pallu అండి, చాలా బాగుంది కాంట్రాస్టింగ్గా. అండ్ బ్లౌజ్, ఇది వచ్చేసి blouse part. Have a look. Hi, welcome to YC. So light weight Mangalagiri mini pattu collection is here with so pretty pichwai concept, so beautiful colour combination కూడా అండి. Have a look. So saree totally. And pallu చూద్దాం. ఇది వచ్చేసి పళ్ళు అండ్ టజల్స్ కూడా ఇచ్చేసారు. And blouse in plain and saree all over. Have a look. Hi, welcome to YC. Wow, so nice colour combination, pure brasso collection is here అండి విత్ నైస్ కలర్ కాంబినేషన్ అనమాట. శారీ వచ్చేసి మనకి ఫుల్లీ వీవింగ్ అండి. ఇది వచ్చేసి it's not print, weaving అనమాట. చాలా ప్రెటీ ఉంది ఇది. వీవింగ్ కూడా మనకి సాఫ్ట్నెస్ ఉంటుంది, చాలా ప్రెటీ ఉంది. బోత్ సైడ్ బోర్డర్స్ వచ్చేసి మనకి scallop weaving borders with nice embroidery part కూడా వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ చూద్దాం. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది విత్ హ్యాండ్ వర్క్ అండి. ఇది వచ్చేసి neck and both sleeves. And have a look saree all over. So nice colour combinations, pure is pure always. Hi, welcome to YC. Wow, so nice dola crepe silk is here అండి with nice French knot work అనమాట. సో స్పెషల్ కలంకారీ ప్రింట్స్తో కూడా చాలా బాగుంది. అండ్ సో ఇంట్రికేట్ బోర్డర్స్ అండి బోత్ సైడ్స్ కూడా. And have a look saree all over with so softness. And ఇది వచ్చేసి పళ్ళు ఇన్ కాంట్రాస్టింగ్ జెరీ లైన్స్తో. అండ్ బ్లౌజ్, ఇది వచ్చేసి blouse, contrast blouse with nice buti అండి. And have a look saree all over కూడా so special collection is here. Wow, welcome to YC. So nice designer collection is here అండి with so pretty embroidery part, అలాగే స్కాల్ప్ వీవింగ్ బోర్డర్స్ అనమాట బోత్ సైడ్స్ కూడా. అండ్ ఓపెన్ చూద్దాం శారీ ఆల్ ఓవర్. ఇది వచ్చేసి పేస్టల్ గ్రీన్ కాంబినేషన్తో శారీ ఆల్ ఓవర్.
బ్లౌజ్, ఇది వచ్చేసి blouse, both sleeves, back neck and front neck. చాలా బాగుందండి కలెక్షన్ అయితే. అండ్ ప్లీట్స్లో మాత్రం only down part of sari వస్తుంది. And sari all over, have a look. Seriously చాలా బాగుంది కలెక్షన్ అయితే. Welcome to YC. Wow, so nice steel ash కాంబినేషన్తో Chanderi saree collection is here అండి, with nice applique work in floral concept. And ఇది వచ్చేసి పళ్ళు విత్ నైస్, చాలా బాగా ఇచ్చారండి కలర్ కాంబినేషన్స్ కూడా. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా క్రాస్ అనేది వస్తుంది, ఈ యాపిల్కి వర్క్ అనేది. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా బంచెస్ కూడా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా చాలా ప్రెటీ ఉంది. ఇది వచ్చేసి blouse part in floral concept. And have a look, మంచి క్లాసీ ఉంటుందండి. ఇలాంటివి డ్రేప్ చేస్తేనే చాలా బాగుంటుంది చూడటానికి. And have a look, so classy.